రివెంజ్ అంటే ఎలా ఉంటుందో ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్కు రుచి చూపించింది. సొంత గడ్డపై 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో ఒక్క మ్యాచ్ కూడా గెలవకుండా బంగ్లాదేశ్ చేతిలో చిత్తుగా ఓడిన ఆఫ్ఘనిస్తాన్ వన్డేలో మాత్రం అదరగొట్టింది. 3 మ్యాచ్ల వన్డే సిరీస్ను 3-0 తేడాతో గెలుచుకుని ప్రతీకారం తీర్చుకుంది. తొలి 2 వన్డేలు గెలిచి ఒక మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ గెలుచుకున్న ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్పై జరిగిన 3 వన్డేల్లో భారీ విజయం సాధించింది. ఏకంగా 200 పరుగుల తేడాతో విజయం సాధించి అబుదాబి గ్రౌండ్లో అతిపెద్ద విజయాన్ని అందుకుంది. ఈ విజయంతో ఆఫ్ఘనిస్తాన్ 3-0 తేడాతో సిరీస్ క్లీన్ స్వీప్ చేసింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 293 పరుగులు చేసింది. ఓపెనర్ ఇబ్రహీం జాద్రాన్ 95 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. లోయర్ ఆర్డర్లో మహమ్మద్ నబీ 37 బంతుల్లోనే 62 పరుగులు చేసి భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. గుర్బాజ్ 42 పరుగులు చేసి రాణించాడు. బంగ్లాదేశ్ బౌలర్లలో సైఫ్ హసన్ 3 వికెట్లు పడగొట్టాడు. హసన్ మహమ్మద్, తన్వీర్ ఇస్లాం తలో 2 వికెట్లు తీసుకున్నారు. 294 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన బంగ్లాదేశ్ కేవలం 93 పరుగులకే కుప్పకూలింది. ఓపెనర్ సైఫ్ హసన్ 43 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. మిగిలిన వారందరూ సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లలో పేసర్ బిలాల్ సమీ 5 వికెట్లతో చెలరేగాడు. రషీద్ ఖాన్ 3 వికెట్లతో రాణించాడు. Bilal Sami of the match, Ibrahim Zadran కు ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు లభించాయి. ఇదిలా ఉంటే ఈ విజయంతో ఆఫ్ఘనిస్తాన్ సౌత్ ఆఫ్రికా పేరిట ఉన్న రికార్డులను బద్దలుగొట్టింది. అబుదాబిలో పరుగుల పరంగా వన్డేల్లో ఇదే అతిపెద్ద విజయం. అంతకుముందు సౌత్ ఆఫ్రికా ఐర్లాండ్పై ఇదే వేదికగా 174 పరుగుల తేడాతో గెలిచి ఆల్ టైమ్ రికార్డు సెట్ చేయగా, ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాపై 200 పరుగుల తేడాతో గెలిచి ఈ రికార్డును బ్రేక్ చేసింది. తద్వారా అబుదాబి వేదికగా వన్డేల్లో పరుగుల పరంగా అతిపెద్ద విజయం సాధించిన తొలి జట్టుగా నిలిచింది.